రవిబాబు ఒక తెలుగు సినీ నటుడు, పేరొందిన దర్శకుడు. ఇతను తెలుగు నటుడు చలపతిరావు కుమారుడు. సినిమాలలో ప్రతినాయకుడిగా నటప్రస్థానం ప్రారంభించాడు. తర్వాత అమెరికా వెళ్లి దర్శకత్వ శాఖలో శిక్షణ పొంది కొన్ని చిత్రాలకు దర్శకత్వం వహించాడు. అల్లరి నరేష్ ను పరిచయం చేస్తూ అతను దర్శకత్వం వహించిన తొలి చిత్రం అల్లరి మంచి విజయాన్ని సాధించింది. ఈ చిత్రం తర్వాత నరేష్ పేరు అల్లరి నరేష్ గా స్థిరపడింది. తర్వాత అదే చిత్ర కోవలో తీసిన అమ్మాయిలు అబ్బాయిలు, సోగ్గాడు, పార్టీ చిత్రాలు కూడా చెప్పుకోదగ్గ విజయాన్ని సాధించాయి. పార్టీ చిత్రం తర్వాత తన పంధా మార్చి సస్పెన్స్, హారర్ చిత్రాలకు ప్రాధాన్యం ఇచ్చాడు. ఈ పరంపరలో తీసిన అనసూయ సంచలన విజయాన్ని సాధించింది. తర్వాత ప్రేమ కథాచిత్రమైన నచ్చావులే చిత్రం కూడా మంచి విజయాన్ని సాధించింది. తర్వాత వశీకరణ ప్రక్రియ ముఖ్యాంశంగా తీసిన అమరావతి చిత్రం పరాజయం పాలైంది. తర్వాత తీసిన ప్రేమకథ చిత్రం మనసారా కూడా విజయాన్ని సాధించలేకపోయింది. కానీ ఈ చిత్ర ప్రమాణాలు అత్యున్నత స్థాయిలో ఉండటం వలన ఇది రవిబాబు చిత్రాల జాబితాలో మంచి స్థానాన్ని సంపాదించుకుంది. తర్వాత దర్శకత్వం వహించియున్న చిత్రం నువ్విలా ద్వారా రవి 6 మంది నూతన నటీనటులను తెలుగు చిత్రసీమకు పరిచయం చేయడం జరిగింది. ఈ చిత్రం కూడా ఓ మోస్తరు విజయాన్ని సాధించింది. తర్వాత హారర్ సబ్జెక్ట్ ప్రధానాంశంగా తీసిన అవును చిత్రం ఇతని దర్శకత్వ చరిత్రలో పెద్ద విజయాన్ని సాధించింది. ఇప్పటి వరకు దర్శకత్వం వహించిన చిత్రాల ద్వారా రవిబాబు తాను ప్రేమకథ, హారర్ సబ్జెక్టులను బాగా తీయగలనని చెప్పుకునే ప్రయత్నంలో సఫలీకృతుడయ్యాడు. నటుడు రారా కృష్ణయ్య, స్వామిరారా, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, గుండెల్లో గోదారి, అవును అక్కడొకడుంటాడు, రచ్చ, మనసారా, అమరావతి, బ్రహ్మానందం డ్రామా కంపెనీ, కాళిదాసు 2008 సినిమా, అనసూయ 2007 సినిమా, ఆట 2007 సినిమా, మురారి, తొలి ప్రేమ, నేనున్నాను, వాల్తేరు రవి 2004, ఈడోరకం ఆడోరకం, పవిత్ర 2013, ఎదురులేని అలెగ్జాండర్ 2014, దోచేయ్ 2015, సెల్ఫీ రాజా 2016, అసలు 2023, చాంగురే బంగారు రాజా 2023, ఫ్యామిలీ స్టార్ 2024. దర్శకుడు నువ్విలా, నచ్చావులే, మనసారా, అనసూయ 2007 సినిమా, అమరావతి, అల్లరి, లడ్డుబాబు, అదుగో 2018, ఆవిరి 2019, క్రష్ 2021.